Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. pawan kalyan కుమారుడికి జరిగినటువంటి ఒక ప్రమాదానికి సంబంధించి కూడా ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించడం జరిగింది. ఆయన కొన్ని ట్వీట్లు అయితే చేశారు. ఏం చేశారు ఏంటి అనేది కూడా మనం చూసినట్లయితే, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి pawan kalyan గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదంలో గాయపడ్డారు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ప్రమాద ఘటన పైన కూడా pawan kalyan కుమారుడు మార్క్ శంకర్ గాయపడిన ఘటన పైన కూడా తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక్కడ స్పందించారు. ఈ ఘటన పైన ఆయన తీవ్ర దిగ్భ్రాంతిని కూడా వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ఆశిస్తున్నట్టుగా కూడా సోషల్ మీడియా వేదికగా కూడా ట్వీట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ అగ్ని ప్రమాదంలో pawan kalyan కుమారుడు గాయపడ్డాడని తెలిసిన వెంటనే ఆయన దీన్ని వివరించారు కూడా, షాక్ అయినట్టుగా కూడా చెప్పుకొచ్చారు. ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఆయన కుటుంబానికి అండగా ఉంటామని కూడా తెలియజేశారు. pawan kalyan కొడుకు త్వరగా కోలుకోవాలని కూడా ఆకాంక్షిస్తున్నానంటూ కూడా పోస్ట్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఇలా ఉండగా సింగపూర్లో pawan kalyan గారి చిన్న కుమారుడు మార్క్ శంకరు అక్కడ అగ్ని ప్రమాద ఘటనలో కూడా తెలియగానే హఠాహుటిగా ఆయన మన్యం పర్యటన కూడా ముగించుకున్న తర్వాత నేరుగా ముగించి సింగపూర్కి బయలుదేరారు. ఇక ఈ ప్రమాదం పైన కూడా డిప్యూటీ సీఎం pawan kalyan అలాగే మార్క్ శంకర్ చేతులు అలాగే కాళ్ళు తీవ్రంగా గాయాలైనట్టు కూడా చెబుతున్నారు. సింగపూర్లో ఒక ప్రముఖ ఆసుపత్రిలో శంకర్ చికిత్స అందిస్తున్నారని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం మార్క్ శంకర్ ఆరోగ్యం స్థిరంగా ఉందనేసి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదంటూ కూడా చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా మార్క్ శంకర్ ఆరోగ్యంగా అంటే చాలామంది ప్రముఖులందరూ కూడా దీనికి సంబంధించి కూడా త్వరగా కోలుకొని బయట రావాలని అటు రోజా గారు కావచ్చు, pawan kalyan గారికి సంబంధించినటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చాలామంది నేతలు, మరికొంతమంది కూడా ఆయన సన్నిహితులందరూ కూడా త్వరగా కోలుకొని బయట రావాలని కూడా ఆరోగ్యంగా ఉండాలని చాలామంది అయితే ట్వీట్లు చేయడం, కొంతమంది కామెంట్స్ చేయడం, కొంతమంది డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడి ఇవన్నీ కూడా జరగడం జరిగింది. ఏదేమైనా త్వరగా కోలుకొని రావాలని కూడా మనం కూడా కోరుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.